డాక్టర్ కౌశిక్ యాదవ్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
అయితే మీరు సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా telangana thalli విగ్రహావిష్కరణ జరుగుతోంది అంటున్నారు. ప్రతిపక్షాలు మాత్రం అలా కాదు, మీ హేమరెడ్డి మల్లమ్మ లేకపోతే మీకు దగ్గరగా అంటే సోనియా గాంధీ బర్త్డే రోజే విగ్రహ అంటే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారండి. అంటే రాజకీయాలకు అతీతంగా ఇవాళైనా మనం పనిచేద్దాం, రాజకీయాలకు అతీతంగా ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపడదాం అన్న వాళ్ళు మరి సోనియా గాంధీ పుట్టినరోజు నాడే ఈ విగ్రహావిష్కరణ చేపట్టడానికి కారణం ఏమనుకోవచ్చండి?
ఇప్పుడు ఇది రెండు వేల ఏడు ఇరవై ఐదో తారీఖు నాడు ఒకటో నెల రెండు వేల ఏడులో యాదాద్రి, ఇప్పుడు యాదాద్రి జిల్లాలో telangana thalli విగ్రహాన్ని ఆనాడు సుధాగాని వెంకటేష్ అని చెప్పేసి విజయశాంతి గారు ఆవిష్కరించారు. ఈ విగ్రహము ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సెక్రటరియట్లో పెట్టే విగ్రహము సేమ్ పోలిక ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఏంటంటే ఏదో ఒకటి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. అంటే మీ ఒక కుటుంబం ఒకే పార్టీ, మీరు చెప్పిందంతా తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల మంది ప్రజలు వినాలన్నా? అంటే మీరు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని telangana thalli విగ్రహం ఇదంటే ఇది ఉండాలన్నా? అంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క అభిప్రాయాన్ని మీరు గౌరవించరా? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము నీళ్లు, నిధులు, నియామకాల అస్తిత్వం, ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకొని అస్తిత్వం విషయంలో తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు టీజీ కోసం పోరాటాలు జరిగినాయి కాబట్టి టీఎస్ ప్లేస్లో టీజీ తీసుకురావడం జరిగింది. ఎందుకు టీఆర్ఎస్ ఆర్ తీసేసి టీఎస్ పెట్టారని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఎందుకంటే టీజీ విషయంలో ఆనాడు అన్ని ఆనాడు ఉన్నట్టు వెహికల్ కావచ్చు, అదేవిధంగా గుండెల మీద టీజీ రాసుకున్న సందర్భం ఆనాడు చూసినాం. దేవేంద్ర గౌడ్ నవ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు టీజీ మీద పెద్ద ఎత్తున పోరాటం కూడా చేసిన సందర్భం మనం చూసినాం. కాబట్టి టీజీ కోసం తెలంగాణ అస్తిత్వం ఉండాలని చెప్పి టీఎస్ ప్లేస్లో టీజీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల కాలంలో మీరు గీతం ప్రకటించారు, అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించుకున్నాం. అందెశ్రీ గారు ఎవరితో కంపోజ్ చేసుకుంటారు మ్యూజిక్ అవన్నీ వారు చూసుకున్నారు. దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు పెద్ద ఎత్తున రా రాజకీయం చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఏడో తారీఖున రెండు వేల ఏడులో విజయశాంతి గారి చేతుల మీద ఎక్కడైతే telangana thalli విగ్రహం ప్రారంభమైందో యాదాద్రి జిల్లాలో, ఆ విగ్రహాన్ని పోలిన విగ్రహాన్ని ఇక్కడ సెక్రటరియట్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. దానిలో భాగంగా కష్టజీవికి ప్రతిబింబం, సంస్కృతి, భాష, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలు నైంటీ పర్సెంట్ ఉంటారు కాబట్టి అవన్నీ కలగొల్పే విధంగా, వెన్నుతట్టే విధంగా అమ్మలాని ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం భావించి చాలా పార్టీలతోటి, ఇప్పుడు సిపిఐ పార్టీతో సంప్రదించినాం, టీజేఎస్తో కావచ్చు, అదేవిధంగా ప్రజా సంఘాలు కావచ్చు, తర్వాత ఉద్యమకాలు కావచ్చు, అదే కాకుండా కవులు కళాకారులతో కూడా వచ్చినప్పుడల్లా తలా ఒక సూచన ఇవ్వడంతో తెలంగాణ రాష్ట్రం telangana thalli విగ్రహం ఎట్టుండాలని చెప్పేసి చిన్న చిన్న మార్పులు మాత్రమే చేసిన సందర్భం. కాకపోతే వీళ్ళు ఏం చెప్తారు, బంగారం లేదు, వజ్రాలు లేదు, వడ్డాలాలు లేవని చెప్పేసి. అంటే బంగారంతో గదిలో బంధించినటువంటి తెలంగాణ తల్లిని ఈరోజు ప్రభుత్వం విముక్తి చేస్తూ ఉంది. దానిలో భాగంగా సెక్రటేరియట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో గుండెకాయ గుండెకాయ లాంటిది, ఎందుకంటే పరిపాలన అక్కడి నుంచే సాగుతుంది కాబట్టి.
అంటే ఇప్పుడు మీకు దత్తాత్రేయ గారు కూడా చెప్పారు కదా, అంటే మీరు సెక్రటేరియట్లో తెలంగాణ తల్లిని బంధిస్తున్నారు, తెలంగాణ తల్లిని అవమానిస్తున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు మీరు పది సంవత్సరాల కాలం నుంచి మీరే విగ్రహం పెట్టకుండా ఇప్పుడు జూన్ రెండో తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం మార్చిరా? మారవలే కదా. రేపు ఇప్పుడు telangana thalli దినోత్సవాలు డిసెంబర్ తొమ్మిది నుంచి నిర్వహించాలి, అంటే ఇక్కడి నుంచి అధికారం నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. జీవో తీసుకొచ్చినప్పుడు మీరు ఏదైనా జీవో తెచ్చుంటే ఎందుకు మారుస్తారు? మీరు తెలంగాణ గీతం ఏదైనా పెట్టుంటే తెలంగాణ గీతం
వాళ్ళు జీవో తేలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట క్లియర్ కట్గా అంటున్నారు, రాజకీయాలకు అతీతంగా ఇవాళ రాజకీయాలు వదిలేయండి. అలాంటప్పుడు అందరినీ ఒకసారి బీఆర్ఎస్ లీడర్ని వాళ్ళని కూడా సంప్రదించి అంటే ఎలా ఉండాలి, మార్పులు చేర్పులు, వాళ్ళ సలహాలు సూచనలు ప్రతిపక్షాలు ఏమైనా తీసుకున్నారా మీరు?
ఇప్పుడు వాళ్ళు ఇంటలేరనే కదా సమస్య ఎంత. వాళ్ళు ఏమనుకుంటారు, ఒక వ్యక్తి ఒక కుటుంబం ఒక పార్టీ ఆలోచనను నాలుగు కోట్ల మంది ప్రజల మీద రుద్దే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. మాయి అందరూ ఫాలో కావాలి అంటే రాతి యుగం అనుకుంటారు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ. ఇదేదో రాజుల కాలం, చక్రవర్తుల కాలం, ఆ చక్రవర్తుల కాలం మేము ఏది చెప్తే అదే నడిచింది అంటే జుట్టు మీద కూడా పన్నేస్తామని చెప్పి ఎప్పుడైతే ఆ రోజులలో ఎట్లా జరిగిందో ఇక ఇట్లా ఉంది. నిజాం కాలంలో కాక మహిళలతోటి బట్టలు లేకుండా బతుకమ్మ ఆడిపించినట్టు. అంటే తెలంగాణ సమాజం అంటే అంత ఎడ్డి సమాజం అనుకుంటుందా బీఆర్ఎస్ పార్టీ? అంటే టీఆర్ఎస్ పార్టీ ఏమో బీఆర్ఎస్ పార్టీ మారొచ్చు, ఎవరిని తెలుగు తల్లి ఎక్కడ తెలుగు తల్లి అని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు ఆనాడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అని మీరే పోయి బీఆర్ఎస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో శాఖను పెట్టుకున్నారు. అంటే మీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మార్చుకోవచ్చు, మీరు telangana thalli విగ్రహాన్ని పెట్టరు. అదే కాకుండా మీరు తెలంగాణకు ఒక గీతం ఉండదు, మీరు టీజీ ప్లేస్లో టీఎస్ని మీరే తీసుకొస్తారు. అంటే ఏమనుకుంటారు, తెలంగాణ సమాజం అంత ఎడ్డి సమాజం లేదు, తెలంగాణ సమాజంలో బడుగు బలైన వర్గాలు ఏమైనా గౌరవించరా మీరు? బంగారం పెట్టి మీరు గదిలో బండి బందీ చేసింది కాబట్టి బందీ నుంచి విముక్తి లభిస్తూ ఉంది. తెలంగాణ సెక్రటరియట్ నడిబొడ్డులో తెలంగాణ అంటే పరిపాలనకు నిలయం, అంటే గుండెకాయ లాంటిది. ఆ గుండెకాయ లాంటి ప్రాంతాల్లో పెడితే అంటే రాజీవ్ గాంధీ ప్లేస్లో పెడతాం. అంటే గతంలో ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు సెక్రటరీ ముందులో తెలుగు తల్లి విగ్రహం ఉండే, ఆ తెలుగు తల్లి విగ్రహం కాడికి ఎవరైనా పోయేవాళ్ళ చూలేదా, ఏదో మూలకు పడేసినట్టు ఉండేది. అట్లాంటి పరిస్థితి ఉండొద్దు, సెక్రటరీ లోపలలోనే అదేవిధంగా గ్రౌండ్లో సెంటర్లో ఉండాలని చెప్పి ప్రభుత్వం భావించి గుండెకాయ లాంటి ప్రాంతాల్లో పెడితే ఎప్పటికి సందర్శకులు వస్తుంటారు. తెలంగాణ తల్లిని చూసినప్పుడు తన తల్లిలాగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. telangana thalli విగ్రహం అనేది స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావించి చాలామంది వర్గాలతోటి, జర్నలిస్టులతోటి, ఉద్యమకారులతోటి, కవులు, కళాకారులు, తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ప్రతీకగా ఉండాలని చెప్పి ప్రభుత్వం భావించి ఒక మంచి చక్కని నిర్ణయం తీసుకుంటే ఇదేదో మేమే ఏదో కర్ణాటకలో అంటే విగ్రహం ఉందట, ఆ విగ్రహాన్ని తీసుకుని పెట్టారట. నేను ఇప్పుడు చూపించిన కదా, మీరు ఒకసారి యాదాద్రి జిల్లా పోతే తెలుస్తుంది మీకు. రెండు వేల ఏడులో విజయశాంతి గారే ప్రారంభించారు. తర్వాత ఆమె తెలంగాణ అప్పుడు ఆమె పార్టీని తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీలో మెర్జ్ చేసారు, టీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమె ఎంపీ అయ్యారు. అంటే మీరు తెలంగాణ సమాజాన్ని మొత్తం తప్పుదో పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ ప్రతిదీ రాజకీయం. ఇలా అసెంబ్లీ ప్రారంభం అవుతూ ఉంది. ప్రారంభమవుతుంటే telangana thalli విగ్రహం ఈరోజు పెడుతున్నారు. డిసెంబర్ తొమ్మిది తెలంగాణ సంబంధించినటువంటి చిదంబరం గారు ప్రాసెస్ స్టార్ట్ చేసిన చెప్పిండు. అరే ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నైన్త్ ఉండాలి, ఎందుకంటే అరవై సంవత్సరాల ఆకాంక్ష శ్రీమతి సోనియా గాంధీ నెరవేర్చిందని చెప్పేసి ఇరవై ఐదు స్థానాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంపీలు కోల్పోతామని తెలిసి, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుందని తెలిసి ఇప్పటివరకు కోలుకోలే. మొన్న ఎలక్షన్ వన్ పర్సెంట్ వచ్చినాయి, అంతకుముందు election zero point five percent Congress party vote bank. అరే అట్లాంటి ఉన్నటువంటి యూపీఏ చైర్మన్ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు దేశంలో చాలా పార్టీలు వ్యతిరేకించినప్పటికీ, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ ఎంపీలు ఉన్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే పార్టీ పెట్టి ఉన్నప్పటికీ, మరి తర్వాత రెండు వేల తొమ్మిదిలో మీరే టీడీపీతో పొత్తు పెట్టుకుంటారు, అన్నీ మీరు మాట్లాడి భారత రాష్ట్రంగా మీరే మార్చుకుంటారు. ఇప్పుడు భారతీయ రాష్ట్ర సమితిగా మారింది బీఆర్ఎస్ పార్టీ. ఏంటంటే భారత రాష్ట్ర సమితి కాదు, భారతీయ రాష్ట్ర సమితిగా మారి బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే. తెలంగాణ రాష్ట్రంలో మంచిని మంచి అంటలేరు, ప్రతిదాన్ని చెడనే ప్రయత్నం. చెడును చెడు అంటే ఒప్పుకుంటాం, మంచిని చెడు అంటారు, చెడుని చెడు అనే ప్రయత్నం చేస్తూ ప్రతిదాన్ని రాజకీయం చేసే ప్రయత్నాన్ని మానుకోవాలా. ఎందుకంటే మాది ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలు ఏదనుకుంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నాలుగు కోట్ల మంది ప్రజలు ఏదైతే కోరుకున్నారో దానిలో భాగంగా మాత్రం తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పి భావించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్లో, ఎందుకంటే తెలంగాణ గుండెకాయనట్టు సెక్రటరియట్లో పెట్టాలని నిర్ణయం తీసుకోవడంతో ఈ రోజు జీవో ఇచ్చారు. ఖచ్చితంగా జూన్ రెండో తారీఖుని మార్చలేదు ఎవరు కూడా. మేము వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు ఏమైనా మార్చినామా?
అంటే కౌశిక్ కౌశిక్ గారు ప్రజాపాలన విజయోత్సవాల ముగింపు ఇవాళ జరుగుతోంది. గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కానీ, లగచర్ల ఇష్యూ కానీ, లేకపోతే రైతు సమస్యలు కానీ, లేకపోతే బోనస్లు విషయంలో కానీ, ఇవన్నిటి మీద అంటే మీరు చేసిన మంచి చాలా చేశారు, దాన్ని అప్రిషియేట్ చేయాల్సిందే. ఈ వీరు చేసిన వాటిల్లో ఈ మిస్టేక్స్ కూడా ఉన్నాయి, దీని మీద కూడా ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ తయారేమైనా చేశారా?
ఇవాళ భట్టి విక్రమార్క గారు చాలా స్పష్టంగా మాట్లాడిండు. గురుకులాలలో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి అందరం కలిసి ఈ నెలలో విజిట్ చేయాల్సిన అవసరం ఉంది, అందరం చేయాలి, నెలకోసారి విజిట్ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అరే మేము ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అందరినీ డివైడ్ చేసి అక్కడక్కడ పెట్టడంతో ప్రధానంగా వ్యత్యాసం కనపడతా ఉంది కాబట్టి ఇంటిగ్రేటెడ్ వంద కోట్ల రూపాయలతోటి ప్రతి నియోజకవర్గంలో ఒక ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ పెట్టాలని చెప్పేసి వంద కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం, త్రిబుల్ ఆర్ రాబోతా ఉంది. హైదరాబాద్ రూపురేఖలు మారాలంటే ఖచ్చితంగా మూసి పునర్జీవింపజేయాలని, హైదరాబాద్ లాంటి సంస్థ లేకపోతే హైదరాబాద్ మొత్తం ఇప్పటికే యాభై డిగ్రీల ఎండ వస్తూ ఉంది, మద్రాస్ బాంబే పరిస్థితి రావద్దని చెప్పి ప్రతిదాన్ని మీరు రాద్ధాంతం చేసిరా. దేన్ని ఒప్పుకున్నారు మీరు? టీజీ తీసుకొని ఒప్పుకోలే, అందెశ్రీ గీతాన్ని ఒప్పుకోలేదు, తెలంగాణ తల్లిని ఒప్పుకోరు, అదే భద్రా మన మూసిని ఒప్పుకోరు, హైడ్రాను ఒప్పుకోరు. అదేవిధంగా లగచర్ల ఇష్యూని రాష్ట్ర వ్యాప్తం చేసి ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా ఇండస్ట్రీసే రావద్దు, ఇండస్ట్రీ అదాని పెట్టుబడులు వస్తే అదాని పెట్టుబడులు ఎందుకు తీసుకుంటారని అంటే మీరు ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చుడు మీకు మేము ఆనాడు మీరు పెట్టుబడులు తీసుకొచ్చినప్పుడు మేము ఏమన్నా తిట్టినామా? పెట్టుబడులు ఎందుకు తీసుకొస్తున్నారని చెప్పి ఏ పెట్టుబడిదారుని బెదిరించినామా మేము? అంటే తెలంగాణ డెవలప్మెంట్ కావద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది, తెలంగాణ అస్తిత్వం ఉండొద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది, ప్రజాస్వామ్యం ఉండొద్దని చెప్పేసి కోరుకుంది. కాబట్టి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ తీసేసి ఏబిఎన్ మీద టీవీ నైన్ మీద ఆనాడు ఆంక్షలు విధించింది బీఆర్ఎస్ పార్టీ.
క్రాంతి గారు.
మేము ఎక్కడ కూడా ఆంక్షలు లేవు తెలంగాణ రాష్ట్రంలో. ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసుకుంటా ఉన్నారు. తెలంగాణ అస్తిత్వం ప్రజాస్వామ్యం ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంది. మేము ఉద్యోగాల విషయంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు వేసినాం. రైతు సంక్షేమం గురించైనా, మహిళా సంక్షేమమైనా, నిరుద్యోగుల సంక్షేమమైనా, ఎడ్యుకేషన్ మీదైనా, హెల్త్ మీద అన్ని రంగాల్లో ప్రతి దాని మీద మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము అన్ని నూట అరవై అంశాలు నెరవేర్చినాం ఇప్పటివరకు. నూట అరవై అంశాలు ఒకటి కాదు. మీరు హోంగార్డుల సమస్య సమస్య తీసుకుంటారా, ఏ ఇష్యూని తీసుకోండి, మేము ప్రతిదాన్ని చర్చ. మేము సాకలైలమ్మ వీరనారి యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ పెట్టినాం, మీరు పెడితే మేము వద్దన్నామా? మీరేమో పెట్టరు, పెట్టిన దాన్నే వ్యతిరేకిస్తారు. అంటే ఏమన్నట్టు? అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏది జరగొద్దని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుందా? అంటే అస్తిత్వం ఉండొద్దని చెప్పి కోరుకుంటుందా? మీరు ఉద్యమకాలు అగౌరవపరుస్తారు. జూన్ రెండో తారీఖున మేము ఉద్యమకాలం పిలిపించి పర్యటనలో అందరం గౌరవించుకున్నాం కదా. అమరుల కుటుంబాలు కావచ్చు, ఉద్యమకాలను పిలిచి గౌరవించుకున్నాం.
హ్మ్.
మేము జూన్ రెండో తారీఖున మార్చినామా?
హ్మ్.
ఇప్పుడు కొత్తగా మార్చింది లేదు కదా.
హ్మ్. హ్మ్.
మీరు పెట్టని telangana thalli విగ్రహాన్ని ప్రస్తుత పరిస్థితులలో సమాజం అంతా ఏమనుకుంటుందో దాని ప్రకారం పెడతా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో భాగంగా పెడితే మీకు వచ్చిన నష్టం ఏంది? ఆనాడు తెలంగాణ రాష్ట్రం పది జిల్లాలతో ఏర్పడింది. మరి ముప్పై మూడు జిల్లాలు ఎందుకు చేసిర్రు? ముప్పై మూడు జిల్లాలు ఎందుకు చేరుకున్నాం అంటే పరిపాలన సౌలభ్యం కోసం ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్.
అంటే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నట్టు కుదరదు కదా. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంది.
Right.
దానిలో భాగంగా మీరు మీ కుటుంబం, మీ పార్టీ, మీకు సంబంధించినటువంటి ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాంటి పనులు చేయదు. మాది ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలు ఏదనుకుంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Right. Right.
దానిలో భాగంగా సబ్బండ వర్గాలను గౌరవించే ప్రయత్నంలో భాగంగా బంగారం పెట్టినా వైట్ వజ్రాలు వైడూర్యాలు పెట్టినట్టు బందీ అయినటువంటి తెలంగాణ తల్లి ఈరోజు విముక్తి లభించింది.
Right.